అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు దావోస్ పోయి దాదాపు పది పన్నెండు రోజులు అవుతుంది. రేవంత్ అన్న మేడారంలో క్యాబినెట్ మీటింగ్ పెట్టిండు. అక్కడ నుండి డైరెక్ట్ దావోస్ పోయిండు. ఇక దావోస్ పర్యటనలో రేవంత్ అన్న బిజీ బిజీ ఉన్నాడు. హార్వర్డ్ యూనివర్సిటీలో రేవంత్ అన్న ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేసిండు, ఇంగ్లీష్ చదువుకున్నాడు. ఇక ఆ రోజులలో రేవంత్ అన్నకు సర్టిఫికేట్ కూడా వచ్చింది. ఇక నేను Ktr తో పోటీ పడతా, Ktr ఇంగ్లీష్లో మాట్లాడితే Ktr కి ఇంగ్లీష్లోనే సమాధానం చెప్తా అని చెప్పి రేవంత్ అన్న వర్షన్. రేవంత్ అన్న పన్నెండు రోజులు అటే ఇక అటే పోయిండు, దావోస్కే పోయిండు. అంటే Telangana కి ఇప్పటిదాకా No సీఎం. దాదాపు పది పన్నెండు రోజుల నుండి Telangana కి ఇంకా సీఎం లేరు. ఇక డిప్యూటీ ముఖ్యమంత్రి బట్టన్న ఎట్లనో అట్లా మాట్లాడుతుండు చేస్తుండని బట్టన్నకే పెద్ద బాధ ఉంది ఇప్పుడు. ఏబిఎన్ రాధాకృష్ణ బట్టన్న గురించి రకరకాల వార్తలు రాస్తున్నాడు, బట్టన్నే పెద్ద బాధలో ఉన్నాడు. ఇక Revanth Reddy దావోస్ పోయి హైదరాబాద్కు పెట్టుబడులు పట్టుకొస్తా, హైదరాబాద్కు నలభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆల్రెడీ వచ్చేసిన, ఎంఓయూలు కుదిరించుకున్నా, సంతకాలు పెట్టించిన, ఆల్రెడీ ఒప్పందాలు కూడా కుదిరిపోయినాయి. ఇంకా పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు పట్టుకొస్తా, ఫ్యూచర్ సిటీ ముప్పై వేల ఎకరాలలో పెద్ద పెద్ద కంపెనీలు తెస్తా అని చెప్పి రేవంత్ అన్న దావోస్లోనే. తర్వాత ఇక చంద్రబాబు సార్ కూడా వచ్చేసిండు, లోకేష్ బాబు వచ్చేసిండు, అందరు వచ్చేసిండు, శ్రీధర్ బాబు పోయిండు మంత్రి, శ్రీధర్ బాబు కూడా వచ్చేసిండు Telangana కి. రేవంత్ అన్న దగ్గర పోయినటువంటి మంత్రులు అందరూ వచ్చేసిండ్రు. రేవంత్ అన్న మాత్రం దావోస్లోనే ఉన్నాడు. హార్వర్డ్ యూనివర్సిటీలో రేవంత్ అన్న ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. రేవంత్ అన్న అదే హార్వర్డ్ యూనివర్సిటీకి ఒకప్పుడు చీఫ్ గెస్ట్ పోయిండు, ఇప్పుడు రేవంత్ అన్న స్టూడెంట్ అయిపోయిండు. అంటే Ktr ఇంగ్లీష్లో మాట్లాడుతుంది కాబట్టి అన్న కూడా బాగా ఇంగ్లీష్ మాట్లాడాలి, Ktr కు ఇంగ్లీష్లోనే సమాధానం చెప్పాలనే ఆలోచనతోటి సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఆడ ట్రై చేస్తుండు. సరే, ఇక ఇంగ్లీషు ఆ సర్టిఫికేట్ కూడా ఇచ్చిర్రు దావోస్ యూనివర్సిటీ వాళ్ళు. ఇప్పుడు రేవంత్ అన్న రావచ్చు కదా, ఇంకా రాలే. రేవంత్ అన్న ఇంకా అక్కడనే ఉన్నాడు. మరి ఇంకెప్పుడు వస్తాడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు సాధారణంగా మన ఇంట్లో ఒక పెద్ద మనిషి, అంటే I mean మన ఊర్లో ఒక పెద్ద మనిషి, ఆయన ఊరు నుండి ఏమైనా బయటకు పండుగకో పబ్బానికో వాళ్ళ చుట్టపోళ్ళ ఇంటికి పోయిండు అనుకో, లేకపోతే వేరే ఊరికి పోయిండు అనుకో, ఊళ్ళో జనాలు ఏమనుకుంటారు, అరే వెంకటి లేడు, రాముడు లేడు, మల్లడు లేడు, ఉంటే మంచిగుంటుండే, ఆయన ఉంటే సప్పుడు ఉంటుంది, ఆయన ఉంటే ఊరికి ఒక కళ ఉంటుంది, ఆయన ఉంటే బాగుంటుంది అని చెప్పి ఊళ్ళో మాట్లాడుకుంటారు. ఓ పెద్ద మనిషి లేకపోతేనే ఊకే పొద్దుగా లేస్తే అందరినీ పలకరించి నమస్తే నమస్తే అని అనే వ్యక్తి లేకపోతే ఊరంతా బూజువైనట్టు అవుతుంది, ఊరంతా ఆగమాగం అవుతుంది, ఎటుపోయింది ఎటుపోయిందని. ముఖ్యమంత్రి Revanth Reddy దాదాపు దావోస్ బై పది పన్నెండు రోజులైనా కూడా Telangana లో ముఖ్యమంత్రి ఉన్నాడా లేడా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్కే, సైలెన్స్. ముఖ్యమంత్రి Telangana లో లేడు, బయటకు ఎక్కడికో పోయిందంటే అందరూ మాట్లాడుకోవాలి, చర్చ పెట్టుకోవాలి. అరే రేవంత్ అన్న లేకపోతే అంత సైలెన్స్ ఉంది ఏంది రాష్ట్రం, ముఖ్యమంత్రి లేకపోతే రాష్ట్రం అంతా ఎందుకో మోగమైనట్టు అయింది, రాష్ట్రం అంతా కూడా ఇట్లా ఏంది మొత్తం డౌన్ అయినట్టు అయింది ఏంది అని చెప్పి చాలామంది అనుకోవాలి. కానీ ఏం అనుకుంటలేరు. రేవంత్ అన్న ఉన్నా గట్లనే లేకపోయినా గట్లనే ఉన్నారు. రేవంత్ అన్న అక్కడ పోయిందంటే నార్మల్గా ఏమన్నా సప్పుడు ఉండాలి. ముఖ్యమంత్రి ఏడి, వేరీ సీఎం, మా ముఖ్యమంత్రి కనబడతలేడు ఏంది అని అడగాలి. ఎవరు అడిగే పరిస్థితి లేదు.
ఇప్పుడు దాదాపు పది పన్నెండు రోజుల నుండి No సీఎం తెలంగాణకు. బట్టన్న బాధలో బట్టన్ ఉన్నాడు. డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పైన ఏబిఎన్ రాధాకృష్ణ రకరకాల వార్తలు రాస్తున్నాడు. అన్న బాధలో అన్నున్నాడు. ఇక అన్న పట్టించుకునే పరిస్థితి లేదు. రేవంత్ అన్న దావోస్ పోయి పది పన్నెండు రోజులు అటే పోయిండు. ఆయన మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు. అంటే ఒక ముఖ్యమంత్రి లేకపోతే సాధారణంగా అంత రకరకాల చర్చలు నడుస్తాయి. ఏం లేదు అట్లా. రేవంత్ అన్న ఉన్నప్పుడు గట్లనే, లేనప్పుడు గట్లనే ఉంది కథ. అయితే అసలు టాపిక్ మనం మాట్లాడుకునే కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టండి. రైట్, ఇక టాపిక్లోకి పోతే రేవంత్ అన్న తప్పించుకున్నాడు, మంత్రులు ఇరుక్కోపోయారు. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి హడావిడి నడుస్తున్నది. నిన్నటి నుండి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్లు అయిపోయినాయి. బీఫామ్ల పైన సంతకాలు కూడా పెట్టిర్రు, టికెట్లు ఇచ్చిర్రు, అంతా హడావిడి నడుస్తుంది. వచ్చే నెల పదకొండవ తారీఖు పోలింగు, పదమూడవ తారీఖు కౌంటింగు. ఇక మొత్తం అనౌన్స్మెంట్ అయిపోతుంది, అంత వ్యవహారం అయిపోతుంది. ఓకే, అంత బాగానే ఉంది. ఇప్పుడు ప్రచారాలకు తిరుగుతూ ఉన్నారు, ఎవరు బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉన్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార వ్యవహారంలో భారీ బహిరంగ సభలు ఒక పది సభలు పెట్టుకున్నాడు. ఈ నియోజకవర్గంలో సభ, ఈ నియోజకవర్గంలో సభ అని చెప్పి పది సభలు. ఆ పది సభలలో కేవలం మూడు సభలే జరిగినాయి. ఇంకా ఏడు సభలు అట్నే ఉన్నాయి. ఇంకా ఏడు భారీ బహిరంగ సభలలో రేవంత్ అన్న తిరగాలి, కానీ రేవంత్ అన్న తిరగలేకపోయిండు. కారణం ఏంది? అన్న దావోసుకు పోయిండు. నేను పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు హైదరాబాద్ పట్టుకొస్తా, Telangana లో ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు పట్టుకొస్తా అని చెప్పి రేవంత్ అన్న పోయిండు. సరే, ఆ కంపెనీలు ఏమైనా వచ్చినాయా అంటే కేవలం రాతల మీదనే, రాతలు గీతలు వీడియోలు తప్ప కంపెనీలు వచ్చినాయి లేవు. మన Telangana కు సంబంధించిన నిరుద్యోగులకు ఇప్పటిదాకా ఉద్యోగాలు వచ్చినాయి లేవు. అదంతా మనం చూస్తున్నాం. ఇక రేవంత్ అన్న ఎట తప్పించుకున్నాడు అనేది మనం మాట్లాడుకుంటే, వాస్తవానికి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ సందర్భంలో రేవంత్ అన్న బాగా తిరిగిండు, ఇది ఒప్పుకోవాలి. ముఖ్యమంత్రి Revanth Reddy బాగా తిరిగిండు, బిజీ బిజీ భారీ బహిరంగ సభలు పెట్టిండు, మీటింగ్లు పెట్టిండు. జనాలకు ఇండైరెక్ట్గా Congress పార్టీతో కలిసి పనిచేసేటటువంటి సర్పంచ్ను ఓటేసి గెలిపియండి అన్నాడు, మంత్రితో కలిసి పనిచేసేటటువంటి వ్యక్తికి ఓటేయండి అని అన్నాడు, ప్రభుత్వంతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థికే ఓటేయండి అని కూడా రేవంత్ అన్న ఇండైరెక్ట్గా Congress పార్టీ బలపరిచేటటువంటి సర్పంచ్ అభ్యర్థికి ఓటేయండి అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. ఇక జనాలు కూడా నమ్మి ఎట్లనో అట్లా Congress పార్టీకి సుమారు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఓట్లు వేపించి ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ శాతమే Congress వాళ్ళని గెలిపించారు. తర్వాత ఇక ప్రతిపక్షం వాళ్ళు కూడా Congress పార్టీలోకి పోయారు, అది కూడా క్యాలిక్యులేట్ చేసుకున్నారు. దాదాపు మేము ఏడు వేల సీట్లు గెలిచినాం, ఆరు వేల ఎనిమిది వందల సీట్లు గెలిచినాం అని చెప్పి అనౌన్స్ చేసుకున్నారు అఫీషియల్గా Congress కి సంబంధించినటువంటి గవర్నమెంట్. అంత బాగానే ఉంది. ఇక BRS కు దాదాపు ఒక ఐదు వేల పైచిలకు బలపరిచినటువంటి సీట్లు సర్పంచ్ ఎలక్షన్లో గెలిచిరు. BRS కంటే ఎక్కువ సీట్లు Congress కి రావడానికి కారణం ఖచ్చితంగా Revanth Reddy. Revanth Reddy భారీ బహిరంగ సభలు పెట్టి జనాలకు చెప్పిండు, సర్పంచ్ ఎవరైతే మేము ప్రభుత్వంతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థులకే ఓటేయమని చెప్పిండు. కొంత ప్రభావితం కనబడ్డది. ఓకే, అప్పటికే kcr బయటికి రాలేదు, kcr కూడా సైలెన్స్లో ఉన్నాడు. కానీ kcr ప్రచారం చేయకుండా, kcr మీటింగ్లకు అటెండ్ కాకుండా కూడా BRS బలపరిచినటువంటి అభ్యర్థులు ఐదు వేల పైచిలకు గెలిచారు. అక్కడ కూడా సక్సెస్ కదా BRS.
కానీ ఈసారి రేవంత్ అన్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారంలో పెద్దగా పాల్గొనలే, అంత పెద్దగా భారీ బహిరంగ సభలు పెట్టి రేవంత్ అన్న జనాల్లోకి పోలే పోలేకపోయిండు. కారణం ఏంది? అన్న బిజీ బిజీ చదువుకుంటున్నాడు, యూనివర్సిటీలో క్లాసులు వింటున్నాడు, ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాడు, తర్వాత దావోస్లో పెద్ద పెద్ద కంపెనీలను హైదరాబాద్కు పట్టుకొచ్చేటటువంటి బిజీ షెడ్యూల్లో ఉన్నాడు. రేవంత్ అన్న మంత్రులకు ఫోన్ చేసి చెప్తున్నట, రోజు మంత్రులకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్న చర్చ. ఏమని ఏమని మాట్లాడతాడు ఫోన్ చేసి అంటే, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో నూట పదిహేడు సీట్లుంటే అన్ని మనకే రావాలి, BRS Bjp కంటే ఎక్కువ సీట్లు మనకే రావాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఎట్టి పరిస్థితులలో దాదాపు డెబ్బై నుండి డెబ్బై ఐదు శాతం సీట్లు మనకే రావాలి, మనమే గెలవాలి, మొత్తం సీట్లు మనకే, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, నియోజకవర్గాల్లో తిరుగుతారా లేకపోతే పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు మీరు సపోర్ట్ ఎట్లా చేస్తారో ఏందో తెలియదు, ఎట్లా ప్రచారం చేస్తారో తెలియదు, కానీ అన్ని మనకే రావాలనేది రేవంత్ అన్న వర్షన్. ఇప్పుడు ఒకవేళ రేవంత్ అన్న ఎట తప్పించుకున్నాడు అంటే, రేపు హైకమాండ్ Congress పార్టీ కనుక తక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, Congress పార్టీకి తక్కువ సీట్లు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డిని అడుగుతారు, మిస్టర్ Revanth Reddy తక్కువ సీట్లు ఎందుకు వచ్చినాయి, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో తక్కువ సీట్లు రావడానికి గల కారణం ఏంది అని అడుగుతారు. రేవంత్ అన్న ఏం చెప్తారు తెలుసా? సార్ నేను ఆల్రెడీ మంత్రులకు చెప్పినా, నేను దావోస్ పర్యటనలో ఉన్నా, నేను దావోస్లో బిజీ బిజీగా ఉన్నా, నా పనిలో నేను ఉన్నా, అయినా సరే నేను ఎక్కడ కూడా మిస్ కాకుండా మంత్రులకు ఫోన్ చేస్తూనే ఉన్నా, ఎమ్మెల్యేలకు ఫోన్ చేస్తూనే ఉన్నా, మీరు ఎట్లా చేస్తారో తెలియదు, మనం ఇన్ని గెలవాలి ఇన్ని గెలవాలని స్ట్రాటజీలు కూడా చెప్పినా, ఎట్లా పని చేయాలి ఏం కథ అనేది కూడా చెప్పినా, కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారు సార్, నేనేం చేయాలి, నేను నా ప్రయత్నం నేను చేసినా కానీ మంత్రులు కూడా పని చేయాలి కదా, నేను మంత్రులకు చెప్పినా ఫోన్ చేసి మరి మాట్లాడినా మంత్రులు పట్టించుకోలేదు, నన్నేం చేయమంటారు సార్ అని చెప్పి రేవంత్ అన్న తప్పించుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇక మంత్రులు ఇరుక్కుంటారు కదా. రేవంత్ అన్న సింపుల్గా చెప్తాడు, సార్ నేనేం చేయలేను, నేను దావోస్లో ఉన్నా, బయట దేశంలో ఉన్నా, ఆల్రెడీ మంత్రులకు చెప్పినా మంత్రులు పట్టించుకోవాలి అంటే మంత్రులు ఇరుక్కుంటారు. ఇక్కడ అధిష్టానం మంత్రులను అడుగుతారు. ముఖ్యమంత్రి అంటే బిజీగా ఉన్నాడు, Revanth Reddy ఒక్కడు, Revanth Reddy ఒక్కడు లేనంత మాత్రాన ఎందుకు ఇన్ని సీట్లు ఓడిపోయారు అంటే Revanth Reddy ఉంటేనే గెలుస్తారా, Revanth Reddy లేకపోతే గెలవరా మీరు, Revanth Reddy లేకపోతే ప్రభుత్వం ముందు కొనసాగదా, Revanth Reddy లేకపోతే అంటే రేవంత్ అని ఏంది, ఆయన ఆయన ప్రూవ్ చేసుకోవాలి, నేను ఉంటేనే ఎక్కువ సీట్లు వస్తాయి Telangana లో, నేను లేకపోతే ఎక్కువ సీట్లు రావు అని అట్లా ప్రూవ్ చేసుకోవడానికైనా రేవంత్ అన్న దావోస్లోనే ఉంటున్నాడేమో అనిపిస్తున్నది. ఇప్పుడు రేవంత్ అన్న దావోస్లో ఉన్నప్పుడు ఇక్కడ గనక మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో తక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, రేవంత్ అన్న చెప్పుకుంటాడు, అసలు నేను ఉంటేనే, నేను Telangana లో ఉంటేనే Congress కు పేరు, నేను ఉంటేనే ఎక్కువ సీట్లు వస్తాయి, జూబ్లీ హిల్స్లో గెలవడానికి కారణం నేనే అంటున్నాడు అట రేవంత్ అన్న. ఆల్రెడీ నేను సభలు పెట్టినా, మీటింగ్లు పెట్టినా, డివిజన్ డివిజన్ తిరిగినా, ఏడు డివిజన్లలో తిరిగినా నేను మామూలు విషయం అనుకుంటున్నా, నేనే మొత్తం నేనే చేసింది అంటున్నట. ఒక ఒకవేళ ఓడిపోతే కూడా రేవంత్ అని అంటాడు, అసలు నేను పోకపోతే బాగుండు, నేను పోయినా కాబట్టి ఓడిపోయినా ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు, ఒప్పుకోడు. ఓడిపోతే ఓడిపోతే మంత్రులు కూడా చెప్తుండే Revanth Reddy వచ్చింది కాబట్టి ఓడిపోయినా అని చెప్పి, కానీ గెలిచిన కాబట్టి అదృష్టం, నేను పోయినా కాబట్టి గెలిచిందని చెప్తున్నాడు నవీన్ యాదవ్. ఇప్పుడు రేవంత్ అన్న అదే, అసలు నేను Telangana లో ఉంటే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల సమయంలో ప్రచారంలో నేను సభలు పెట్టుంటే మొత్తం మా వాళ్ళు గెలిచేటోళ్ళు, ఇలా సీట్లు తగ్గినాయంటే కారణం నేను లేకనే. అయినా నేను మంత్రులకు చెప్పిన వాళ్ళు ఏమి ఇన్లే, వాళ్ళు ఇంటే మంచిగుండని చెప్పి రేవంత్ అన్న ఉల్టా చెప్పే అవకాశం ఉండొచ్చు. అధిష్టానం కూడా అంటారు మంత్రులతోటి, ఏంది ముఖ్యమంత్రి Revanth Reddy ఉంటేనే అన్ని అవుతాయా, మీతో కాదా? Revanth Reddy లేకంటే ముందు కూడా మన Congress అధికారంలో ఉంది కదా, మీరు ఎందుకు ఫెయిల్ చేసిరని మంత్రులను కూడా అధిష్టానం కోప్పడే అవకాశం ఉండొచ్చు. మంత్రుల వర్షన్ కూడా ఒకటి ఉంటుంది. మంత్రులు ఏమనొచ్చు, సరే ఎవరైనా బొమ్మని చెప్పిరా దావోస్కి, ఒక రోజు రెండు రోజులు పోవాలి, ఊకే అటే ఉంటారు, ఇక ఇటు రావచ్చు కదా, ఆయనతో పోయిన మంత్రులు వచ్చి ఆయన ఎందుకు రాలేదు ఆయననే అడుగురు అని మంత్రులు కూడా ఉల్టా చెప్తారు. అవసరం అనుకుంటే మంత్రులు కూడా ఉల్టా చెప్పే అవకాశం ఉండొచ్చు. తర్వాత Revanth Reddy మాకు ప్రాపర్గా చెప్పలేదని మంత్రులు చేతులు దులుపుకునే అవకాశం ఉండొచ్చు. కానీ ఏదున్నా రేవంత్ అన్న తప్పించుకున్నట్టే. ఆయన ఆయన ప్రూవ్ చేసుకోవడం, నేను లేకపోతే ఇగో ఈ ఎన్నికలు ఇట్లుంటాయి, నేను లేకపోతే ఎన్నికలలో ఇట్లా ఓడిపోతారు, నేను ఉంటేనే Congress మళ్ళా అధికారంలోకి రావాలంటే నేనే ఉండాలి, మళ్ళా సీఎం నాకే ఇవ్వాలి. ఇది రేవంత్ అన్న వర్షం లేక కనబడుతున్నది. తప్పించుకున్నాడు ఇప్పుడు ఏది ఆయన మీద రాకుండా, ఎందుకంటే Congress పైన భయంకరమైన వ్యతిరేకత ఉంది. రేవంత్ అన్న ఇంటర్నల్ సర్వే చేయించినా, లేకపోతే రేవంత్ అన్న ఇంటెలిజెన్స్ తోటి సర్వే చేయించినా రేవంత్ అన్నకు వచ్చినటువంటి డేటా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది, తీవ్రమైన వ్యతిరేకత, జనాలు తిడుతుర్రు, కోప్పడుతుర్రు. కాబట్టి కొంత గెలుపు కష్టమే అని చెప్పి రేవంత్ అన్నకి ఎప్పుడో తెలుసు. ఇప్పుడు రేవంత్ అన్న ఒకవేళ అధిష్టానం అడిగితే మాత్రం నేను మంత్రులకు చెప్పినా, మరి మంత్రులు ఏం చేసిరో, నేనైతే దావోస్నున్నా, ఆల్రెడీ నూట పదిహేడుకు నూట పదిహేడు గెలవాలి మనం, అన్ని సీట్లు మనకే రావాలని చెప్పినా కూడా మంత్రులు పెద్ద పని చేయలే, ఎమ్మెల్యేలు పెద్ద పని చేయలే, నన్నేం చేయమంటారని చెప్పి చేతులు దుప్పుకునే అవకాశం ఉండొచ్చు రేవంత్ అన్న. అయితే ఇంకోటి ఏంటంటే kcr కు ఒక మంచి అవకాశం ఇచ్చిండు Revanth Reddy. ఎంత మంచి అవకాశం తెలుసా? అసలు ఈ లాజిక్ ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తా, కానీ దీంట్లో షార్ట్ కట్లో చెప్తా. రేవంత్ అన్న kcr కి ఎంత మంచి అవకాశం ఇచ్చిందంటే, kcr Ktr హరీష్ రావుకి చెప్పిండు, మీరు నియోజకవర్గాలలో తిరగండి, ఇది టౌన్ ఎన్నిక, మున్సిపల్ కార్పొరేషన్ అనేది టౌన్ ఎన్నిక, చిన్నపాటి సిటీ ఎన్నిక, ఈ సీట్లన్నీ మనకే రావాలి. Revanth Reddy లేడు, kcr కి అడ్వాంటేజ్. Revanth Reddy లేడు, Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళు నియోజకవర్గాల్లో తిరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే జనాలు గలాలు పట్టుకుని అడుగుతురు, రైతు బంధు ఏమైంది, రుణమాఫీ ఏమైంది, రెండు వేల ఐదు వందలు ఏమైంది, నీ పెన్షన్ ఏమైంది అని చెప్పి జనాలు ఉల్టా అడుగుతురు. రోడ్లు వేస్తాన్న రోడ్ ఏమైంది, గుడి ఏమైంది, బడి ఏమైంది అని అడుగుతురు. ఎమ్మెల్యేలు బయటకు వచ్చే సిచ్యువేషన్ లేదు, మంత్రులు అయితే కాలు బయట పెడతలేరు. kcr పెద్ద అడ్వాంటేజ్. ఇప్పుడు kcr చేతికి Revanth Reddy ఒక అస్త్రం ఇచ్చినట్టు. kcr హరీష్ రావును Ktr ను బాగానే తిప్పిండు. Revanth Reddy ఏం చేసిండు, అరే kcr మాకంటే ఎక్కువ తిరుగుతున్నాడు, నేను భారీ బహిరంగ సభలు పెట్టలేకపోయినా, నేను దావోస్లో ఉన్న kcr మాత్రం Ktr హరీష్ రావును తిప్పుతున్నాడు, BRS కు బలమైనటువంటి లీడర్లకు టికెట్లు ఇస్తున్నాడు, Congress కి ఇబ్బంది కాగల అని చెప్పి వీళ్ళని ఎట్లయినా డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఏం చేద్దాం, ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి Ktr టైం వేస్ట్ చేసిండు, హరీష్ రావు టైం వేస్ట్ చేసిండు, సంతోష్ రావు టైం వేస్ట్ చేసిండు, kcr. నిన్న చాలా కీలకమైన రోజు తెలుసా, నిన్న ఏదైతే నామినేషన్ లాస్ట్ డే kcr సంతకాలు పెడుతున్నాడు బీఫామ్ల పైన. kcr కనుక నిన్న ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన విచారణ చేస్తే మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల దాకా అవుతుండే. ఇక ఆయన సంతకాలు పెట్టే పరిస్థితి లేదు, అభ్యర్థులను ఖరారు చేసే పరిస్థితి లేకపోతుండే. kcr కన్నీ తెలుసు, అందుకే ఈ రోజు నేను రాను, రేపు రండి అని చెప్పిండు. అందుకే ఇక ఆదివారం రోజు విచారణ. Revanth Reddy రకరకాల ప్రయత్నాలు చేసిండు, కానీ మొత్తానికి రేవంత్ అన్న తప్పించుకున్నాడు.
రేవంత్ తప్పించుకున్నాడు, మంత్రులు ఇరుక్కున్నారు. రేపు ఎన్నికలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో పుసుక్కున్న BRS పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, Bjp కి ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, Congress కు తక్కువ సీట్లు వస్తే అధికార పార్టీకి తక్కువ సీట్లు రావడం ఏంది, మళ్ళీ ప్రభుత్వం ఎందుకు పడిపోతుంది, ప్రభుత్వం పడిపోవడానికి కారణమేందని రేవంత్ అని అడిగారు అనుకో, సార్ నేను ఉంటే బాగానే గెలుస్తుండే, నేను దావోస్తుండే కాబట్టి ఇట్లా జరిగింది, అసలు మంత్రులకు చెప్పినా వాళ్ళు పట్టించుకోలే అంటే అధిష్టానానికి కూడా అర్థం కావాలన్నట్టు, అబ్బో Revanth Reddy లేకపోతే అసలు Congress ఘోరం, మొత్తం ఓడిపోతుంది, రేవంతే గ్రేట్ అని అధిష్టానానికి కూడా తెలవాలి కదా. ఇక మంత్రులు కూడా మంత్రులకు మంత్రులే వాళ్ళే అనుకుంటారు, మనం ఫెయిల్ అయిపోయినాం రేవంత్ ఉంటేనే అవుతుందని మంత్రులకు కూడా అర్థం కావాలంటే నేనేందో వీళ్ళకి అర్థం కావాలి, రేవంత్ అన్న బాధ ఇదే కావచ్చు. ఇక రేపు Revanth Reddy ఇదే చెప్తాడు అధిష్టానానికి, నేను బిజీ ఉన్నా సార్ దావోస్లో, మంత్రులకు చెప్పినా వినలే అంటే ఈ ఫెయిల్యూర్కు కారణం మినిస్టర్స్. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పుసుక్కున్న Congress పార్టీకి తక్కువ సీట్లు వస్తే తక్కువ సీట్లు రావడానికి కారణం మంత్రులు అని చెప్పి Revanth Reddy ఈజీగా చెప్పేటటువంటి అవకాశం ఉండొచ్చు రేపటి రోజు. సో ఇది జరగబోయేటటువంటి అంశం ఉండొచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను చాలా క్లియర్ పాయింట్స్ చెప్తా, kcr కు Revanth Reddy ఏ విధమైన అస్త్రం ఇచ్చిండు, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏంది, ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశం ఏంది, దీని వెనకాల ఏ కుట్ర దాగుంది, ఏం కథ అనేది చాలా క్లియర్గా నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.